సుస్వాగతం SPURTHI INDIA NEWS.
ఉమ్మడి మెదక్ జిల్లాలో రాజకీయ వాతావరణం ఉత్సాహభరితంగా మారింది. రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించిన మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు జన్మదిన వేడుకలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించబడ్డాయి. 72వ జన్మదినాన్ని పురస్కరించుకుని మెదక్ జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో బీఆర్ఎస్ శ్రేణులు భారీ స్థాయిలో కార్యక్రమాలు చేపట్టాయి. పార్టీ కార్యాలయాలు పూలతో, బ్యానర్లు, ఫ్లెక్సీలతో అలంకరించబడ్డాయి. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై తమ అభిమాన నేతకు శుభాకాంక్షలు తెలియజేశారు. మెదక్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రధాన కార్యక్రమం జరిగింది. మాజీ డిప్యూటీ స్పీకర్, జిల్లా పార్టీ అధ్యక్షురాలు యం. పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి కేసీఆర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. కౌన్సిలర్లు, పార్టీ ముఖ్యనేతలు, మహిళా నాయకులు, యువజన విభాగం ప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం నుంచి అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిన నాయకుడు కేసీఆర్ అని పలువురు నేతలు పేర్కొన్నారు. ఆయన నాయకత్వంలో చేపట్టిన సంక్షేమ పథకాలు, రైతు బంధు, రైతు భీమా, మిషన్ భగీరథ వంటి కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. జిల్లాలోని ఇతర నియోజకవర్గాల్లోనూ రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, పేదలకు దుస్తుల పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామస్థాయిలోనూ బీఆర్ఎస్ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటూ పటాకులు కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ ఆశీస్సులతో పార్టీ మరింత బలోపేతమవుతుంది, తెలంగాణ అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది అని అన్నారు. భవిష్యత్తులో కూడా ఆయన మార్గదర్శకత్వంలో పార్టీ శక్తివంతంగా నిలుస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. మొత్తానికి ఉమ్మడి మెదక్ జిల్లాలో కేసీఆర్ 72వ జన్మదిన వేడుకలు రాజకీయ ఉత్సాహాన్ని మరింత పెంచాయి. పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం, ఐక్యత స్పష్టంగా కనిపించిందని చెప్పాలి. బ్యూరో రిపోర్ట్, SPURTHI INDIA NEWS ప్రతినిధి రాజు గౌడ్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ ప్రజల కలలను నెరవేర్చిన గౌరవ కేసీఆర్ గారికి, అదేవిధంగా 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా 29వ రాష్ట్రంగా వెలిసిన తెలంగాణను నెంబర్ 1 స్థాయికి తీసుకొచ్చి మరి ఈ వృద్ధి రేటును, తెలంగాణ రాష్ట్ర వృద్ధి రేటును పెంచి తెలంగాణ రాష్ట్రానికి ఒక గుర్తింపు తీసుకొచ్చి హైదరాబాద్ నగరానికి ఒక గుర్తింపు తీసుకొచ్చిన మన గౌరవ కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మా మెదక్ నియోజకవర్గం తరఫున, తెలంగాణ రాష్ట్రం తరఫున, మెదక్ జిల్లా తరఫున మా అందరి నాయకులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, ప్రజాప్రతినిధులు అందరి తరఫున కూడా గౌరవ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, రాబోయే కాలంలో తప్పకుండా కేసీఆర్ కోసం యావత్ తెలంగాణ మధ్య ఎదురు చూస్తా ఉన్నారు సీఎంగా మళ్ళీ చూడాలని. తప్పకుండా భగవంతుని ఆశీస్సులతో, తెలంగాణ ప్రజల ఆశీస్సులతో గౌరవ కేసీఆర్ గారు మరొకసారి డెఫినెట్ గా ముఖ్యమంత్రి కాబోతా ఉన్న రాబోయే కాలంలో, రాబోయే తరానికి కూడా మన గౌరవ కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉంటారు ఈ రాష్ట్రానికని అభిలాషతోని దేవుణ్ణి ప్రార్థిస్తూ తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్న మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మరి ముందుకు వచ్చిన, మన ముందుకు రాబోతున్న మన గౌరవ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సారే రావాలి, సారే వస్తేనే తెలంగాణ రాష్ట్రం భద్రంగా ఉంటది, భద్రతతో ఉంటది, వృద్ధిలో ఉంటది, అభివృద్ధిలో ఉంటదని ప్రజలందరూ కోరుకుంటున్న సందర్భంగా గౌరవ కేసీఆర్ గారికి నిండు నూరేళ్లు దేవుడు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇస్తూ, మనోధైర్యాన్ని ఇస్తూ, ముందుకు నడిపిస్తూ తెలంగాణ ప్రజల ఆశను ముఖ్యమంత్రిగా మరొకసారి కేసీఆర్ చూడాలనుకుంటున్న తెలంగాణ ప్రజల ఆశను కూడా భగవంతుడు నెరవేర్చాలని తెలియజేసుకుంటూ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ!
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయడం తప్పనిసరిగా మర్చిపోవద్దు. Thank you, thank you watch.